అలాగే చూస్తే KesineniNani Chandrababu నాయుడు గారిని ఉద్దేశించి, Chandrababu నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి ఆయన చేసిన పనుల గురించి మాట్లాడుతూ కొంచెం వ్యంగ్యంగా మాట్లాడారు. అసలు ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
KesineniNani గారు బాబు గారు స్పెషల్ ఫ్లైట్లో ఢిల్లీ వచ్చి మరి రాష్ట్రానికి కావాల్సినటువంటి అభివృద్ధి పనులకి కావాల్సినటువంటి నిధుల గురించి ప్రశ్నిస్తారు. ఆయన చేసేది ఏముండదు అంటే ఇంకంతకంటే ఏం చేయాలి? అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా అధికార దుర్వినియోగం చేసుకోలేదు ఆయన. ఆయన ఢిల్లీ టూర్ అంటే వెళ్ళటం రాష్ట్రానికి, పోలవరానికి, రైతులకు కావాల్సిన అంశాల మీద, జాతీయ స్థాయిలో గ్రామీణ అభివృద్ధికి సంబంధించిన, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి నిధులు కొన్ని ఉంటాయి. ఇవి కూడా తెలియని వాళ్ళు చాలామంది రాజకీయాల్లో ఉన్నారు. ఈరోజు గ్రామీణాభివృద్ధికి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి అవినాభావ సంబంధాలు ఉంటాయి. కొన్ని నిధులు కేంద్రం నుంచి విడుదల చేయాల్సినవి ఉంటాయి, రైతులకు సంబంధించినవి ఉంటాయి, జాతీయ హోదా కలిగిన ప్రాజెక్టులకు సంబంధించినవి ఉంటాయి, అనేకమైన అంశాలు ఉంటాయి. కేవలం వాటి మీదే వెళ్తారు. కానీ ఈరోజు నువ్వు నమ్ముకొని వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి లాగా ఇంట్లో హెలికాప్టర్ ఎక్కి పది కిలోమీటర్ల అవతల హెలికాప్టర్ దిగి మరి అక్కడ ఏదో చిన్న ఒక ఐదు నిమిషాల ప్రోగ్రామ్కి పది కోట్లు ఇరవై కోట్లు నాశనం చేసి మొక్కలన్నీ ఈరోజు పెద్ద పెద్ద వృక్షాలని నరికేసి కనీసం వాటి స్థానంలో మళ్ళీ ఒక మొక్కను కూడా నాటనటువంటి ఒక వ్యక్తిని నమ్ముకొని మరి పెద్ద మహావృక్షం లాంటి తెలుగుదేశం పార్టీని ఒక గొప్ప లీడర్ని వదులుకొని వెళ్ళి ఈరోజు నువ్వు అవినాష్తో కలిసి మరి నువ్వు ఈ రకంగా ప్రెస్ మీట్లు పెట్టుకొని ఇక్కడున్నప్పుడు కేశినేని నానివి, అక్కడికి వెళ్ళిన తర్వాత మామూలు నానివి అయిపోయావు. మామూలు నాని అంటే టీడీపీ తీసేస్తే ఇంకా రోడ్ సైడ్ నాని నువ్వు ఒకటే అయిపోతారు. ఎందుకంటే తెలుగుదేశం అనేది ఒక బ్రాండ్. మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా సరే ఢిల్లీ వెళ్ళి కాళ్ళ మీద పట్టడం తప్పించి అభివృద్ధి పనుల గురించి, నిధులు విడుదల గురించి అడిగాడా? లేదుగా. అప్పులు అడుగుతాడు. ఎందుకు అడుగుతాడు? నెలకి జీతాలు వేయడానికి, నవరత్నాలు వేయడానికి. అభివృద్ధికి ఏ రోజు డబ్బులు అడగల. నీ నోటితో నువ్వే ఒప్పుకున్నావుగా, బాబుగారు వస్తాడు, ఏది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాబుగారు ఢిల్లీ వెళ్తాడు, వెళ్ళి కావాల్సిన నిధులు ఆ ప్యాకేజీలు ఏవో ఉంటాయో వాటికి సంబంధించిన ప్రాజెక్టులకు సంబంధించిన నిధుల గురించి అడుగుతాడని చెప్పి. అంటే నువ్వు పార్టీ మారినా కూడా నిజాలు ఒప్పుకునే పరిస్థితుల్లో బాబుగారు అభివృద్ధి చేశారు ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కేవలం కాళ్ళ మీద పట్టడానికి వెళ్తుంటాడు. ఇవన్నీ కూడా ఆలోచించుకో. ఇప్పటికైనా నాకు తెలిసి మరి నువ్వు కనీసం నీ విలువ కాపాడుకోవాలంటే ఆ యొక్క జగన్మోహన్ రెడ్డిని పొగట్టం మానేసి కనీసం రాజకీయ సన్యాసం తీసుకుంటే మళ్ళా కేశినేని నానిగా అయినా గుర్తింపు ఉంటుంది. లేదంటే అవినాష్ పక్కన కౌంటర్ నానిగా మిగిలిపోతావు, కౌంటర్లు వేసుకుంటూ మీడియాలో.
మరి ముఖ్యంగా చూస్తే కనుక మినిస్టర్ ఆర్కే రోజా మాట్లాడుతూ పర్యాటక శాఖకు సంబంధించి మాట్లాడుతూ గతంలో గుడుగు గుడులు కూర్చిన చరిత్ర Chandrababu అయితే కనుక గుడుల్లో అభివృద్ధి చేసింది జగన్మోహన్ రెడ్డి, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తుంది జగన్మోహన్ రెడ్డి అంటూ చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఈ రోజాకి గుడి చుట్టూ ఎందుకు తిరుగుతుందని చెప్పి జనాలు మాట్లాడుకోకుండా గుళ్ళ పరిసరాల్లో తిరుగుతూ అక్కడ ప్రసాదాలు తింటూ ఈ స్పెషల్ దర్శనాలు అమ్ముకుంటూ ఈమె ఎందుకు వెళ్తుందో జనాలకు అర్థం కాకుండా చేస్తున్నా అనుకుంటుంది. నువ్వు కౌంటర్ ఇచ్చినంత మాత్రాన నువ్వు కొండపైన ఎందుకు తిరుగుతున్నావు కొండ ముచ్చులాగా అందరికీ తెలుసు. రోజా బాగానే సంపాదించావంట, విఐపీలని దర్శనాలకు తీసుకెళ్ళి ట్రిప్కి ఇంత అని చెప్పి మాట్లాడుకుని ప్యాకేజీలు. ఇప్పుడు బాబుగారు గుళ్ళు కూల్చారు అని నువ్వు మాట్లాడుతున్నావు. గుళ్ళు కూల్చడం అనరమ్మా, అభివృద్ధి పనులు చేసేటప్పుడు ఏదైనా కొంచెం ఆ గుడికి సంబంధించిన గోడ కానీ ఏదైనా అడ్డం వస్తే దాని స్థాన చలనం అంటే అక్కడి నుంచి కొంచెం జరిపి కడతారు కానీ గుళ్ళు తీసేసి గుళ్ళకు వ్యతిరేకంగా ఏ రోజు చేయలే. మరి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి ఏం చేశాడో, మరి గుళ్ళల్లో ఏం జరిగిందో అందరికీ తెలుసు. మరి గుళ్ళల్లో రథాలు కాలిపోతాయి, గుళ్ళల్లో ఉన్న బంగారాలు వెండి మొత్తం మాయమైపోతాయి. మీ చైర్మన్లు, మీ యొక్క మీరు నియమించినటువంటి మీ బ్రోకర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గుళ్ళని నాశనం చేస్తారు, కొల్లగొడతారు. అయినా కూడా మీకు అవన్నీ కళ్ళకు కనిపించవు. ఈరోజు మీకు భగవంతుడు వేసే శిక్ష ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ నామరూపాలు లేకుండా చేయటం అనేది మీకు ఇంకా తెలియట్లేదు. మీ ముడ్డి కింద నీళ్ళు వచ్చినా కూడా మీకు ఇంకా తెలియట్లేదు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ప్రజలతో పాటు భగవంతుడు కూడా మీలాంటి వాళ్ళందరినీ ఓడించి మరలా మిమ్మల్ని ఖచ్చితంగా జైళ్ళకైతే పంపించే ఏర్పాటు భగవంతుడు రాబోయే గవర్నమెంట్లో చేస్తాడని చెప్పి నేను నమ్ముతున్నాను.
Chandrababu నాయుడు గారు ఢిల్లీ టూర్ గురించి అంబటి రాంబాబు మాట్లాడుతూ ఒకళ్ళేమో ఢిల్లీ వెళ్తారు, ఇంకొకళ్ళేమో గల్లీలో పారిపోతారంటూ పవన్ కళ్యాణ్ గారిని Chandrababu నాయుడు గారిని ఉద్దేశించి అంబటి రాంబాబు చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఈ అంబటి రాంబాబుకి ఢిల్లీ టూర్ ద్వారా రాబోయే పరిస్థితులు ఏందో అర్థమైపోయినట్టుంది పాపం. అర్థమైపోయి పార్టీ చిత్తుగా ఓడిపోబోతుందన్న నిజాన్ని జీర్ణించుకోలేని అంబటి రాంబాబు ఏదో కొన ఊపిరితో వెంటిలేటర్ మీద ఉన్న పార్టీని బతికిద్దామని చెప్పి వైఎస్ఆర్ పార్టీకి ప్రాణం పోద్దాం అనుకుంటున్న అంబటి రాంబాబు నైట్ టైము పెగ్గేసినంత ఈజీ ఏం కాదమ్మా వైఎస్ఆర్ పార్టీని మళ్ళీ లైన్లో పెట్టడం అంటే. ఆల్రెడీ షెడ్డుకి వెళ్ళిపోయింది, పబ్లిక్ మొత్తం రిజెక్ట్ చేసేసారు. ఢిల్లీ టూర్కి బాబు గారు వెళ్ళారంటే కొన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా రాజకీయ అంశాలపై జాతీయ స్థాయిలో చర్చించడానికి వెళ్తారు. కానీ మీలాగా ఎక్కడికి పోయినా దుబాయ్ వెళ్ళి లిక్కర్ మార్ట్లో దొరికావు చూడు, అట్లాంటి పనులు చేయడానికైతే వెళ్ళరు బాబు గారు. కాబట్టి అంబటి రాంబాబు తెలుసుకోవాల్సిన అంశాలు ఏంటంటే, ముందు ప్రజలకి అభివృద్ధి చేయలేనప్పుడు ఓటు అడిగే హక్కు లేదనేది తెలుసుకో. రెండవది, నువ్వు చేస్తున్నటువంటి నీచమైన కార్యాలని మానుకో. సంజనా సుకన్యాలు ఈ రోడ్ల మీద డ్యాన్సులు వేయడాలు, మల్లెపూలు కట్టుకొని మంచం చుట్టూ తిరగడాలు ఆపేసి ఆపేసి ఒక గౌరవ హుందాగా మంత్రిలాగా నడుచుకుంటే రాజకీయం అర్థమవుతుంది. టైం దొరికినప్పుడల్లా గదుల్లో గడిపే నీకు బాబుగారు టూర్కి ఎందుకు వెళ్ళారని ప్రెస్ మీట్లో ఏదైనా అడిగితే సమాధానం చెప్పలేక ఏదో నోటికి వచ్చినటువంటి మాటలా మాట్లాడతావా, బజారు మాటలు మాట్లాడతావా? నువ్వు ఒక మంత్రివని మర్చిపోతున్నావు. అసెంబ్లీ సమావేశాల్లో ఏం మాట్లాడతావో తెలియదు, ఒకదానికొకటి పొంతన ఉండదు. ఈరోజు రాష్ట్రంలో ప్రాజెక్టుల్ని అటకెక్కించిన ఘనత మీ పార్టీది. మీకు డెబ్బై ఎనభై శాతం పూర్తి చేసిన ప్రాజెక్టులు చేతికిస్తే వాటిని నాశనం చేశారు. వాటి గురించి ప్రజలకి జవాబుదారీగా సమాధానాలు చెప్పాల్సిన మంత్రివి నువ్వు. వాళ్ళు ఢిల్లీ ఎందుకు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ కనిపించలేదు, తెరచాటు ఏమేమి రాజకీయ వ్యూహాలు చేస్తున్నాడో తెలియక ఇంకో పెళ్లి చేసుకోవడానికి తిరుగుతున్నాడని చెప్పి దుష్ప్రచారాలు చేయడం నువ్వు నీ ముఖ్యమంత్రి. మీకు అసలు ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందా? ప్రజల సొమ్ముతో ఫ్లెక్సీలు వేసుకొని ఆర్భాటాలు తప్ప ఆచరణ లేని జీవితాలు మీవి. అభివృద్ధి కేవలం రంగుల్లో మైకుల్లో చూపిస్తున్నారు, మరి పబ్లిక్లో ఎక్కడా మీ అభివృద్ధి కనిపించలేదు. కనీసం ఒక బొచ్చ సిమెంట్ తీసి ఒక అభివృద్ధి శిలాఫలకం వేసింది లేదు. కొబ్బరికాయలు కొట్టండి రా అంటే కొడతారు కొబ్బరికాయలు. కాబట్టి అంబటి రాంబాబు, ముందు నువ్వు తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, రాజకీయ పరిణితి కలిగిన నాయకుడివి అవు. ముందు నీ రాజకీయం క్షీణించిపోయింది, శూన్య దశకి వెళ్ళిపోయింది. ఎందుకంటే నువ్వు కేవలం పీజీలు డిగ్రీలు చేసావు ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంతకుముందు ఏం చేసావో తెలియదు, కానీ ఇప్పుడైతే బాగా మొత్తం పుస్తకం మొత్తం అన్ని అన్ని భంగిమలు పూర్తి చేసినట్టున్నావు మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని. నోరు అదుపులో పెట్టుకో. బాబు గారి గురించి కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ మాట్లాడితే జిప్పు తీసి